కుదరక మీరు ఏం పెట్టారో నేను చూడలేకపోతా ఉన్నాను. ఈసారి నేను ఖచ్చితంగా చూసుకుంటాను. అది కూడా ఏం చెప్పబోతా ఉన్నానంటే, నారా లోకేష్ గారు ఒక మాట అన్నాడు. ఇక్కడ ఏమన్నాడంటే, మేము రైల్వే స్థలాన్ని రెగ్యులరైజ్ చేసి మేము ఇళ్ల పట్టాలు ఇస్తామని అన్నాడు. ఇది ఎంత అబద్ధమైనటువంటి మాట అంటే, రైల్వే స్థలాన్ని ఆయన కాదు కదా, ఆయన తాత ముత్తాతలు కూడా రెగ్యులరైజ్ చేసి ఇవ్వలేరు. ఈ వాస్తవాన్ని మనం తీసుకెళ్ళాలి. ఒకటి. రెండు, అయ్యా ముందు నీ ఇంటిని నువ్వు రెగ్యులరైజ్ చేసుకో స్వామి. నువ్వు రెగ్యులరైజ్ చేసుకునే పరిస్థితి ఆయన రెగ్యులరైజ్ చేసుకోలేడు. ఎందుకు రెగ్యులరైజ్ చేసుకోలేడు అని అంటే, రివర్ కన్జర్వేషన్ యాక్ట్ పద్దెనిమిది వందల ఎనభై మూడు పద్దెనిమిది వందల ఎనభై మూడు ఏమండి అంటే బ్రిటిషర్లు ఎప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వస్తే పద్దెనిమిది వందల ఎనభై మూడులో వచ్చినటువంటి రివర్ కన్జర్వేషన్ యాక్ట్ ప్రకారము ఒక్క అమెండ్మెంట్ కూడా జరగల ఆ యాక్ట్ ఇవాళకి కూడా. అటువంటి యాక్ట్కు లోబడి ఇవాళ కూడా ఆ యాక్ట్ నడుస్తూ ఉంది కాబట్టి అతను రెగ్యులరైజ్ చేసుకోలేకపోయాడు, చేసుకోలేడు కూడా. నేను కేసు వేస్తే ఇవాళకి కూడా ఆ కేసుకు సమాధానాలు చెప్పలేక అయ్యా కొడుకులు ఇద్దరు చచ్చిపోతా ఉన్నారు. ఒక్క నిమిషం పక్కన పెడితే ఏం ఒక నాలుగు సెంట్లు కొనుక్కొని ఇల్లు కట్టుకోవచ్చుగా అందరికీ ఆదర్శంగా. అంటే వాళ్ళకి ఎవరికి మంగళగిరి తాడేపల్లిలో ఇళ్ల స్థలం అమ్మటానికి కూడా జనం ఎవరు ముందుకు రావట్లా, రారు కూడా. ఎందుకు రారంటే మళ్ళీ ఆ ఇంటి పక్కన స్థలాలు కబ్జాలు చేస్తారు, ఆ ఇంటి పక్కన స్థలాలు ఆక్రమించేసేస్తారని ప్రతి ఒక్కడికి వాళ్ళ బుద్ధులు తెలుసు కాబట్టి. అంటే నీకు ఇల్లే లేదు, నువ్వు రెగ్యులరైజ్ చేసుకోలేని పరిస్థితిలో ఉండవు, నువ్వు ఇల్లు కట్టుకోలేని పరిస్థితుల్లో ఉండవు, నువ్వు ఇల్లు కొనుక్కోలేని పరిస్థితిలో ఉండవు. కానీ పేదవాడికి మాత్రం అబద్ధాలు, మాయమాటలు, మోసాలు చెబుతావు. రైల్వే స్థలాల్ని నేను రెగ్యులరైజ్ చేసి ఇస్తాను అని అంటా ఉన్నాడు అని అంటే పేదల్ని పక్కదారి పట్టించడానికి అనే మాటని మనం మర్చిపోకూడదు. ఇంకో మాట అంటున్నాడు, మేము అందరికీ రాగానే ఇల్లు కట్టి ఇచ్చేసి ఇస్తాము బయట అని అంటా ఉన్నాడు. ఏమయ్యా, ఐదేళ్లు అయ్యా కొడుకులు ఇద్దరు మంత్రి ముఖ్యమంత్రిగా ఉండి ఏ ఒక్క పేదవాడికన్నా ఇల్లు కట్టించారా? ఇవాళ చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క తాడేపల్లి మంగళగిరి కార్పొరేషన్ లిమిట్లోనే ఇరవై మూడు వేల మందికి ఇళ్ల స్థలాలు.